Welcome to Rudra News. Hyperloop transport technology ఇది మన ఐదవ రకం ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్. అందులో ఒకటవది రోడ్వేస్, రెండవది రైల్వేస్, మూడవది ఎయిర్వేస్, నాలుగవది వాటర్వేస్, ఐదవది HTT. ఇప్పటికే U.S., స్విట్జర్లాండ్, కెనడా లాంటి దేశాల్లో ఇది ఉపయోగంలో ఉంది. డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఐఐటీ మద్రాస్ వారు దేశంలో మొదటి hyperloop ట్రాన్స్పోర్టేషన్ టెక్నాలజీని టెస్ట్ ట్రాక్ నిర్వర్తించి విజయం సాధించారు. స్విస్ ట్రాన్స్పోర్టేషన్ టెక్నాలజీ కంపెనీ అయిన స్విస్పాడ్ ఇంకా tutr hyperloop వారి సహకారంతో హెచ్టిటిని భారత్ లో అభివృద్ధి చేస్తున్నారు tutr hyperloop Madras ఐఐటికి చెందిన టెక్ స్టార్టప్ కంపెనీ వారు. అసలేంటి hyperloop ట్రాన్స్పోర్టేషన్ టెక్నాలజీ అనేది, ఎలా అభివృద్ధి చెందుతుంది, ఉపయోగాలేంటి అనేవి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం.
ఇప్పుడు ప్రపంచం మొత్తం ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న ట్రాన్స్పోర్టేషన్ hyperloop ట్రాన్స్పోర్టేషన్ టెక్నాలజీ. దీనిని HTT అని కూడా అంటారు. ఈ hyperloop ట్రాన్స్పోర్టేషన్ ద్వారా మనం రోజుల పాటు చేసే ప్రయాణాలు గంటలకి గంటల పాటు చేసే ప్రయాణాన్ని నిమిషాల్లోకి పరిమితం చేస్తుంది. ఉదాహరణకి హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఆరు వందల కిలోమీటర్లు అనుకుందాం. ఈ ప్రయాణం ఇప్పుడు అందుబాటులో ఉన్న ట్రైన్లో ప్రయాణిస్తే ఎనిమిది నుండి తొమ్మిది గంటలు పడుతుంది. అదే HTT ద్వారా ప్రయాణిస్తే కేవలం ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాల్లో గమ్యం చేరుస్తుంది. మరి ఇలాంటి టెక్నాలజీ ఎలా పనిచేస్తుంది? ఒకవేళ అందులో ప్రయాణం చేసినప్పుడు యాక్సిడెంట్ అయితే పరిస్థితి ఏంటి? మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియో పూర్తిగా చూడండి. ముందుగా మనం తిరిగే బస్సులు, కార్లు, బైక్స్ గురించి మాట్లాడుకోవాలి. వాటి వేగం తగ్గించడానికి ముఖ్యంగా రెండు కారణాలు. ఒకటి ఫ్రిక్షన్. ఫ్రిక్షన్ అంటే రాపిడి, అది టైర్లకి అలాగే రోడ్డుకి మధ్య ఉండే ఘర్షణ. రెండవది ఎయిర్ రెసిస్టెన్స్, అంటే గాలి నిరోధకత, అంటే వేగంగా వెళ్లే వాహనానికి ఎదురుగా వీచే గాలి అన్నమాట. ఈ రెండు కారణాల వల్ల మనం ప్రయాణించే వాహనం స్పీడ్ తగ్గుతుంది. ఈ రెండు ఫ్యాక్టర్స్ ని లేకుండా చేసి కావలసినంత వేగాన్ని తీసుకురావాలనే కాన్సెప్ట్ నుండి డెవలప్ అయినది hyperloop ట్రాన్స్పోర్టేషన్ టెక్నాలజీ. ఇప్పుడు ఈ రెండు ఫ్యాక్టర్స్ ని hyperloop కి అప్లై చేద్దాం. మొదటిది ఫ్రిక్షన్, రాపిడి. ఈ రాపిడి లేకుండా ఉండటానికి hyperloop లో మ్యాగ్నెటిక్ గ్రావిటేషన్ అనే టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు elon musk టీమ్. రెండు వేల పద్నాలుగులో అలాగే రెండు వేల పదిహేడులో అమెరికాలోని నవాడా స్టేట్ లో సుమారు ఐదు వందల యాభై మీటర్ల hyperloop టన్నల్ ట్రాక్ నిర్మించి మ్యాగ్నెటిక్ గ్రావిటేషన్ టెస్ట్ చేసి విజయం సాధించింది ఈ టీం. మ్యాగ్నెటిక్ గ్రావిటేషన్ అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. టెక్నాలజీలో రెండు సెట్ల మ్యాగ్నెట్స్ ని ఉపయోగిస్తారు. ఒక సెట్ ఆఫ్ మ్యాగ్నెట్స్ ప్యాసింజర్స్ కూర్చొని ఉన్న పాడ్ ట్రాక్ నుంచి రీప్లేషన్ ప్రాసెస్ ద్వారా పైకి లేపుతుంది. దానివల్ల ట్రాక్ కి పాడ్ కి ఉన్న రాపిడి తగ్గి స్పీడ్ పెరుగుతుంది. పాడ్ అంటే ప్యాసింజర్స్ కూర్చొని వెళ్లే వాహనం అన్నమాట. అలాగే మరో జత మ్యాగ్నెట్స్ పైకి లేచి స్పీడ్ గా వెళ్తున్న ప్యాసింజర్ ప్యాడ్ ని ట్రాక్ నుంచి తప్పుకోకుండా వెళ్లడానికి ఉపయోగపడుతుంది. రెండవది ఎయిర్ రెసిస్టెన్స్. ముందుగా చెప్పుకున్నట్లు మ్యాగ్నెటిక్ గ్రావిటేషన్ టెక్నాలజీ ద్వారా ఫ్రిక్షన్ ని తగ్గించి స్పీడ్ ని అందుకుంది hyperloop technology. మరి ఈ స్పీడ్ ని మరింత పెంచాలంటే తగ్గించవలసిన మరో ఫ్యాక్టర్ ఎయిర్ రెసిస్టెన్స్. గాలి ప్రతి చోట ఉంటుంది. గాలి లేని ప్లేస్ ని వాక్యూమ్ అంటారు. దీనికోసం H T T team vacuum sealed tunnel track ని తయారు చేస్తారు. ఈ టనల్ లో ప్రతి ముప్పై మీటర్లకి గాలిని వేగంగా పంపే పైప్ లైన్స్ ఉంటాయి. ఇవి ఎయిర్ రెసిస్టెన్స్ లేకుండా చేస్తాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేడులో దీని మీద ట్రయల్స్ కూడా చేసి విజయం సాధించారు HTT టీం. అసలు hyperloop ఎందుకు? Air transportation, bullet train transportation ఇలా చాలా రకాల వేగవంతమైన ట్రాన్స్పోర్టేషన్స్ ఉన్నప్పుడు hyperloop technology ఎందుకంత పాపులర్ అవుతుందో ఇప్పుడు చూద్దాం. మొదటిది వేగం. గంటకి ఏడు వందల మైళ్ళు ప్రయాణించగలిగే HTT వల్ల గంటల వ్యవధిలోనే రాష్ట్రాలు, దేశాలు తిరిగేయొచ్చు. ఉదాహరణకు హైదరాబాద్ లో ఉన్న వ్యక్తికి ముంబైలో జాబ్ వచ్చిందనుకోండి, అతడు ముంబైకి షిఫ్ట్ అవ్వకుండానే రోజు హైదరాబాద్ నుండి ముంబైకి ప్రయాణించవచ్చు అన్నమాట. అది కూడా తక్కువ ఖర్చుతో. ఇక సేఫ్టీ విషయానికి వస్తే ఈ టన్నెల్స్ భూకంపాలు వచ్చినా తట్టుకోగలవు. నెక్స్ట్ హెచ్టిటికి కాంపిటీషన్. ఈ hyperloop టెక్నాలజీకి కాంపిటీషన్ గా చైనీస్ వాళ్ళు మెగాలేవ్ ట్రాన్స్పోర్టేషన్ ని రూపొందించారు. ఇది బుల్లెట్ ట్రైన్స్ నుంచి డెవలప్ చేసి రూపొందించిన టెక్నాలజీ ద్వారా మెగాలేవ్ ట్రైన్స్ రూపొందించారు. గంటకు ఐదు వందల కిలోమీటర్స్ నుంచి ఆరు వందల కిలోమీటర్ల వేగాన్ని ఇవి చేరుకోగలవు. ఈ maglev trains HTT లాగా టన్నెల్ ట్రాక్స్ లో ప్రయాణించవు, సాధారణ రైల్వే ట్రాక్స్ పైన ప్రయాణిస్తాయి. ఈ ట్రైన్స్ మనము చెప్పుకున్న మ్యాగ్నెటిక్ గ్రావిటేషన్ టెక్నాలజీ ఉపయోగించి తయారు చేశారు. ఇప్పుడు భారత్ లో HTT ఎక్కడ రాబోతుందో చూద్దాం. మొత్తం ప్రపంచంలో ముందస్తుగా రెండు వేల ఆరు వందల లొకేషన్స్ ని HTT ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు గుర్తించారు. కానీ వీటిలో ముప్పై ఐదు లొకేషన్స్ కే పరిమితం చేశారు. ముందస్తుగా సెలెక్ట్ చేసిన పది దేశాల్లో మన దేశం కూడా ఉండడం చాలా మంచి పరిణామం. భారత్ లో ముంబై చెన్నై రూట్ అలాగే బెంగళూరు చెన్నై రూట్ ఫిక్స్ చేశారు elon musk టీమ్. ప్రస్తుతం భారత్ లో ముంబై నుండి పూణే కారిడార్ మధ్యలో హెచ్టిటిని నిర్మిస్తున్నారు. ఇది రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి ఉపయోగంలోకి వస్తుంది. ఇందులో ముంబై నుండి పూణేకి కేవలం ఇరవై ఐదు నిమిషాల్లో ప్రయాణించవచ్చు. ఇది విమాన వేగం కంటే రెండింతలు ఎక్కువ అన్నమాట.
దీని టికెట్ ధర వెయ్యి రూపాయల నుండి పదిహేను వందల రూపాయలు ఉండవచ్చు అని అంచనా. ఇది విమానం టికెట్ కంటే చాలా తక్కువే. ఇది పూణేకి చెందిన స్టార్టప్ క్వింట్రాన్స్ hyperloop అందుబాటులోకి తీసుకొస్తుంది. దీని ద్వారా మొదట ముంబై, పూణేకి కార్గోని ప్రవేశపెడుతున్నారు.
ఇప్పటి వరకు అందుబాటులో ఉన్న నాలుగు ట్రాన్స్పోర్టేషన్సే కాకుండా కొత్తగా ఐదో రకం hyperloop ట్రాన్స్పోర్టేషన్ తో ప్రజల ప్రయాణాలకు సమయాన్ని తగ్గించి వారికి మేలు చేస్తుంది అని అనుకోవచ్చు. మరి వేచి చూడాలి HTT మన భారత్లో ఎలా అభివృద్ధి చెందుతుందో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Rudra TV news ని సబ్స్క్రైబ్ చేసుకోండి.